ఇది kanha shantivanam అనేది Ramachandra Mission world headquarters. ఇది అరౌండ్ 1000 ఏకర్స్లో ఉంది ప్రెమిసెస్ మొత్తము. దాంట్లో 450 ఏకర్స్ డెవలప్మెంట్లో ఉంది main ashram and two sides residential colonies ఉన్నాయి. ఇది ఇక్కడ it's a place for world's largest meditation hall అనమాట. ఇది ఏదైతే ఈ మెయిన్ హాల్ ఉందో మన ఆపోజిట్లోనే ఉంది. ఇప్పుడు మనం వచ్చి ఇక్కడ ఉన్నాం, ఇక్కడ కూర్చొని 20 దగ్గర. ఈ హాల్ అరౌండ్ 20,000 కెపాసిటీ ఆ మిడిల్ ఉంది. అండ్ then ఇవన్నీ శాటిలైట్స్ అంటాం. ఇట్లా మనకి 8 శాటిలైట్స్ ఉన్నాయి. Each satellite is around 3,000 capacity, first floor, ground floor. ఇక్కడ ఈ 2 శాటిలైట్స్ని ఏదైతే మనం కూర్చో ఉన్నామో ఇది ఆడిటోరియము, దీని పక్కనే 2 కాన్ఫరెన్స్ హాల్స్ ఉన్నాయి. ఇవన్నీ state of the art facilities అనమాట. ఇక్కడ కూడా మీ సౌండ్ సిస్టమ్స్ కానీ, ప్రొజెక్షన్స్ కానీ, పక్కన కాన్ఫరెన్స్ హాల్స్లో ఎల్ఈడీస్ ఇవన్నీ ఉన్నాయి. నెక్స్ట్ దీనికి బ్యాక్ సైడ్ ఇది యాత్రా గార్డెన్ అంటాం. అంటే మన చక్రాస్ అంటాం యాక్చువల్గా, 13 chakras in our body అని. దాటిని మ్యాపింగ్ చేస్తూ ఇది యాత్రా గార్డెన్ అని ఉంటుంది. జస్ట్ ఇది ఆపోజిట్ టు ఇది బ్యాక్ సైడ్ వస్తుంది మెడిటేషన్ హాల్కి. సో ఈ యాత్రా గార్డెన్ని మీరు చూడొచ్చు లంచ్ తర్వాత. సో దీంట్లో 30 అనేసి మనం ఏ చక్రాకి ఏ కలర్ సంబంధించింది, నెక్స్ట్ బాడీ రీజన్ అని, మైండ్ రీజన్ అని అట్లా 2 ఫేజెస్లో ఉంటుంది అది. నెక్స్ట్ 13th ఫేజ్లో అంటే master Ramachandra who is our founder, ఆయన స్టాచ్యూ ఉంటుంది అక్కడ. నెక్స్ట్ ఇది వచ్చి రెయిన్ ఫారెస్ట్. ఇది వచ్చి ఆడిటోరియంకి బ్యాక్ సైడ్ ఉంటుంది. రెయిన్ ఫారెస్ట్ అంటే బేసికలీ అది చిన్న స్పాటే, కానీ అది ఏంటంటే దాని ప్రత్యేకత ఏంటంటే ఏదైతే అమెజాన్ రెయిన్ ఫారెస్ట్లో ఉన్న టెంపరేచర్స్ని, ఆ క్లైమేట్ని మెయింటైన్ చేస్తూ అక్కడ ఉన్న స్పీసెస్ కూడా కొన్ని ఉన్నాయన్నమాట ఇక్కడ. సో అది రెయిన్ గన్స్తో మేము ఎవ్రీ ఆల్టర్నేటివ్ డే రెయిన్ కురిపిస్తూ ఆర్టిఫిషియల్గా దాన్ని అదే హ్యూమన్ క్లైమేట్ని మెయింటైన్ చేస్తూ వాటిని దాన్ని రెయిన్ ఫారెస్ట్గా క్రియేట్ చేసాము అక్కడ ఉన్న దీని ప్రకారం. నెక్స్ట్ ఇది కంఫర్ట్ డోమ్. ఇప్పుడు మీరు ఏదైతే ఉంటున్నారో ఇక్కడే, ఇది 4500 కెపాసిటీ అది. సో ఇది ఏమవుతుందంటే ఇయర్కి 4 టైమ్స్ మా మాస్టర్స్ బర్త్ యానివర్సరీ జరుగుతాయి. అప్పుడు 25,000 to 35,000 అభ్యాసీస్ వాళ్ళంతా వచ్చినప్పుడు వాళ్ళకి ఈ అకామిడేషన్ అనమాట. ఇక్కడ ఇవన్నీ డార్మెటరీస్. సో ఇవన్నీ టెంట్స్ అన్నీ ఉన్నాయి, ఇవన్నీ ఓపెన్ టెంట్స్ అనమాట. కాబట్టి వచ్చిన వాళ్ళు దాంట్లోనే ఉంటారు. తర్వాత వాళ్ళకి ఇక్కడ నియర్గా వాష్రూమ్స్ ఉంటాయని ఇదొకటి. నెక్స్ట్ ఇవేవైతే ఇక్కడ సౌత్ సైడ్లో మనకి వెల్నెస్ సెంటర్ అండి, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ అని మనకి కేరళకి వెళ్ళాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా మనకి ఏమైనా ట్రీట్మెంట్స్ కావాలంటే దానికి ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఉంటారు, వాటికి తగిన ట్రీట్మెంట్స్ అవన్నీ వాళ్ళు సజెస్ట్ చేస్తారు.
అవి మనకి ఆయుర్వేదిక్ థెరపీస్ కూడా ఉన్నాయి ఇక్కడ. Regular body and mind massages కావాలన్నా దానికి సంబంధించేటివన్నీ. కొందరు ట్రీట్మెంట్స్ ఉన్న రోజులు కూడా ఇక్కడ వాళ్ళకి అకామిడేషన్ అన్నీ ఉంటాయి. దానిపైన హైడ్రోఫోనిక్స్ అని ఉంటుంది. హైడ్రోఫోనిక్స్ అంటే సాయిల్ లేకుండా మనము కల్టివేషన్ చేయడం. స్ట్రాబెరీ అనేసి లేదంటే టొమాటోస్ వాటికి సాయిల్ లేకుండానే వాటర్తోనే ఆ లెవెల్స్ అన్ని మెయింటైన్ చేస్తూ మనం క్రాప్ చేయొచ్చు అనమాట. అలాంటివన్నీ ఉన్నాయి. అది కూడా చూడదగిన ప్రదేశమే. నెక్స్ట్ టిష్యూ కల్చర్ అని ఉంది. టిష్యూ కల్చర్ ఏంటంటే ఎండేంజర్డ్ స్పీసెస్ ఉన్నాయి వరల్డ్లో. కొన్ని ప్లాంట్స్ అవన్నీ అసలు ఇంకా రాబోయే తరాలకు ఉండను కూడా ఉండమన్నమాట. అలాంటివన్నీ వాళ్ళు టిష్యూ కల్చర్లో ఇంక్యుబేట్ చేస్తూ అవన్నీ అట్లే దాన్ని ప్రిజర్వ్ చేస్తున్నారు. అది టిష్యూ కల్చర్ అనేది కార్నర్లో ఉంటుంది. నెక్స్ట్ నర్సరీ ఉందండి. నర్సరీలో కూడా చాలా ప్లేసెస్ ఉన్నాయి, సారీ చాలా ప్లాంట్స్ అనమాట. యాక్చువల్గా దానికి తగిన ఇండోర్ ప్లాంట్స్ నుంచి అవుట్డోర్ ప్లాంట్స్ ఇవన్నీ. నెక్స్ట్ మాది ఫారెస్ట్ బై హార్ట్ఫుల్నెస్ అనేసి ఒక ప్రాజెక్ట్ ఉంది. దాంట్లో ఏంటంటే మేము గవర్నమెంట్స్ తోటి ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్తో కూడా టైఅప్ అయ్యాము. నెక్స్ట్ మధ్యప్రదేశ్ గవర్నమెంట్లో కూడా టైఅప్ అయ్యేసి వాటికి ఫారెస్ట్ ఆర్టిఫిషియల్గా ఫారెస్ట్ తయారు చేయడం. అండ్ ఇప్పుడు రోడ్ సైడ్ ప్లాంటేషన్ నుంచి నెక్స్ట్ ల్యాండ్ కానీ సపోజ్ ఇప్పుడు ఒక 1000 ఏకర్స్ ఇస్తే దాన్ని ఒక ఫారెస్ట్గా క్రియేట్ చేస్తామన్నమాట. అలాంటి ప్రాజెక్ట్ కూడా ఉంది. ఇవన్నీ కాకుండా నెక్స్ట్ ఇది స్పోర్ట్స్ కాంప్లెక్స్. యాక్చువల్గా పుల్లెల గోపీచంద్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ అని వాళ్ళతో పుల్లెల గోపీచంద్ is also an అభ్యాసి అనమాట. సో వాళ్ళ ఆధ్వర్యంలో 14 షటిల్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో కోర్ట్స్ ఉన్నాయి. నెక్స్ట్ స్విమ్మింగ్ పూల్ ఉంది. వాళ్ళకి ప్రొఫెషనల్స్ నుంచే ట్రైనింగ్ కూడా ఇస్తుంటాం ఇక్కడ. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇది క్రికెట్ స్టేడియం. ఇది ఉమెన్ క్రికెట్ సంబంధించిన అకాడమీ ఉంది ఈ 99 పాయింట్లో బేసికలీ. కాబట్టి అది అకాడమీలో ఎవరైనా గర్ల్స్ అయితే క్రికెట్ నేర్చుకోవాల్సి అనుకున్న వాళ్ళకి అలాంటి అకాడమీ కూడా ఉంది. నెక్స్ట్ కేసీసీ అని కన్హా కోచింగ్ సెంటర్ అని ఐఐటి జీ అలాంటి క్లాసెస్ ఇప్పుడు ఈ రోజుల్లో బయట కాలేజెస్లో వీటిలంతా ఫుల్ స్ట్రెస్ అలాంటి చాలా టైట్గా నడుస్తుంటుంది. ఇక్కడైతే వాళ్ళకి స్ట్రెస్ మేనేజ్మెంట్, నెక్స్ట్ మెడిటేషన్తో పాటు ఐఐటిజీ నీట్కి వాటికి ప్రిపరేషన్స్ కూడా కోచింగ్ ఇస్తూ ఉంటారు. నెక్స్ట్ టీహెచ్ఎల్సి అని ఉంది. THLC it's the Heartfulness Learning School అని, అదొచ్చి ఫస్ట్ నర్సరీ నుంచి 12th grade వరకు ఉంది. బేసికలీ 5th class నుంచి 11th వరకు రెసిడెన్షియల్ అనమాట. సో ఆ స్కూల్ కూడా విత్ ఇన్ the ప్రెమిసెసే ఉంది. సో ఇది ఓవరాల్గా అయితే ఇవి కాకుండా మీకు పార్క్స్ ఉన్నాయి. చిల్డ్రన్ పార్క్ అని దాంట్లో 42 మళ్ళీ ఎగ్జిబిట్స్ లాగా ఉంటాయి అనమాట. అవి కూడా చాలా పిల్లలకి చాలా ఎంజాయ్మెంట్ బాగుంటుంది. అది కూడా మా అభ్యాసి మలేషియా నుంచి వాళ్ళు డిజైన్ చేసి దాన్ని ప్రాపర్గా తయారు చేశారు. అది కూడా వన్ ఆఫ్ the points అనమాట యాక్చువల్గా చూడడానికి. సో మీరు లంచ్ తర్వాత ఇవన్నీ చూడొచ్చు. యాక్చువల్లీ మీకు 4 o'clock వరకు టైం ఉంది. సో 4 o'clockకి again your program will resume. So this is all about Kanha అండి యాక్చువల్గా. Thank you అండి.